శ్రీకృష్ణుడు అవతార సమాప్తి. కౌరవులు అంతమవ్వడంతో మహాభారతం ముగిసిపోలేదు. ఆ తర్వాత పాండవులు, యాదవ వంశం, కృష్ణుడి మరణం సంభవించాయి. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం కృష్ణుడి మరణం ఎలా జరిగిందంటే గాంధారి శాపం. కురుక్షేత్ర యుద్ధంలో తన వంద మంది సంతానాన్ని పోగొట్టుకున్న గాంధారి ద్వారక మునిగిపోవాలని, కృష్ణుడు ముప్పై ఆరు ఏళ్లలో మరణించాలని శాపం పెడుతుంది. మహాభారత యుద్ధం చివరి రోజున పాండవులు ఆనందించకపోగా తమ బంధువులు, సైనికుల మరణం పట్ల చింతిస్తారు. ఈ విధ్వంసం యొక్క మొత్తం చూసిన కృష్ణుడు కూడా నిశ్చేష్టుడై ఉండిపోతాడు. ఆ సమయంలో దూరం నుంచి గట్టిగా ఏడుపులు వినిపిస్తాయి. ఆ ఏడుపు గాంధారిది. ఆమె తన మొదటి సంతానం దుర్యోధనుడి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఆ సమయంలో పాండవులు, కృష్ణుడు వచ్చారని గాంధారికి చెబుతాడు సంజయుడు. ఆగ్రహంతో ఊగిపోయిన గాంధారి, నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువైనా నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావని దుమ్మెత్తిపోస్తుంది. విష్ణువు రూపమైన నీకు సాధ్యమై కూడా ఆ పని చెయ్యలేదని నిందిస్తుంది. మీ తల్లి దేవకిని అడుగు, బిడ్డలు పోయిన బాధ ఏంటో తెలుస్తుంది. ఆమె ఏడుగురు పిల్లలను పుట్టిన వెంటనే కోల్పోయింది. నేను నా నూరుగురు కొడుకులను యుద్ధంలో కోల్పోయానని శోకాలు పెడుతుంది. గాంధారి మాటలు విన్న కృష్ణుడు ఓ చిరునవ్వు నవ్వి, ఇదంతా జరుగుతుందని ముందే దుర్యోధనుడికి మిగతా కౌరవులకి కూడా చెప్పానని అంటాడు. అప్పటికి ఆగ్రహం చల్లారని గాంధారి, నా విష్ణుభక్తి నిజమైతే, నా పతి పతిభక్తిలో ఎలాంటి దోషం లేకపోతే ఈ రోజు నుంచి ముప్పై ఆరు సంవత్సరాలలో నువ్వు మరణిస్తావని శపిస్తుంది. అంతేకాదు, యాదవులు కూడా ఒకరినొకరు కొట్టుకు చస్తారని, ద్వారక నీట మునుగుతుందని శపిస్తుంది. ఆ తర్వాత కాసేపటికి ఆవేశం చల్లారి తాను పెట్టిన శాపం గుర్తు చేసుకున్న గాంధారి కృష్ణుడి పాదాలపై పడి ఏడుస్తుండగా ఆమెను పైకి లేపిన కృష్ణుడు ఆ శాపాన్ని అంగీకరిస్తాడు. ఆ తర్వాత ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత ముప్పై ఆరేళ్ళు కృష్ణుడు సత్యభామ రుక్మిణితో సంతోషంగా జీవిస్తాడు. ఒకరోజు మహర్షులంతా శ్రీకృష్ణుడి దర్శనానికి వేచి ఉండగా శ్రీకృష్ణుడు జాంబవతుల కుమారుడైన సాంబవుడు సాంబుడు వారిని ఆట పట్టించాలని భావించి స్త్రీ వేషంలో గర్భవతిగా నటిస్తూ మహర్షుల ముందుకు వచ్చి తన కడుపులో ఉన్నది పాప బాబా అని చెప్పమని అడుగుతాడు. దివ్య దృష్టితో అంతా తెలుసుకున్న వారు నీ కడుపులో నుండి ముసలం పుడుతుందని, అది మీ యాదవ కులాన్నంతా నాశనం చేస్తుందని శపిస్తారు. మహర్షుల శాపం గురించి తెలుసుకున్న శ్రీకృష్ణుడు సాంబుడి పొట్ట నుంచి బయటకు వచ్చి వచ్చిన రోకల్ని అరగదీసి సముద్రంలో కలిపేయాలని చెబుతాడు. శ్రీకృష్ణుడు చెప్పినట్టుగా దాన్ని అరగదీయడం ప్రారంభిస్తారు. దాన్ని అరగదీసి అరగదీసి అలసిపోయిన యాదవులు చివరికి చిన్న మొక్క మిగలడంతో విసుగు వచ్చి దాన్ని సముద్రంలోకి విసిరేస్తారు. అది కొన్ని రోజులకు సముద్రం ఒడ్డుకు కొట్టుకు వచ్చి ఓ వేటగాడికి దొరుకుతుంది. దానితో ఆ వేటగాడు బాణాన్ని చేసుకుంటాడు. తన అవతారం పరిసమాప్తికి సమయం ఆసన్నమైందని భావించిన శ్రీకృష్ణుడు తన అస్త్రశస్త్రాలు పరిత్యజించి ప్రభాస తీర్థానికి చేరుకుని అస్తవృక్షంపై కింద ఆశ్రమిస్తాడు. కృష్ణుడు ద్వారకా నగరాన్ని విడిచి రాగానే ద్వారకా నగరం కొంచెం కొంచెంగా సముద్రంలోకి మునిగిపోవడం మొదలవుతుంది. అస్త చెట్టు కింద శ్రీకృష్ణుడు తన రెండు కాళ్లను చాపుకుని విశ్రాంతి తీసుకుంటుండగా జింకను తరుముతూ వస్తున్న వేటగాడు దూరం నుండి మెరుస్తున్న శ్రీకృష్ణుడి పాదం జింక అనుకుని భ్రమించి ముసలంతో తయారు చేసిన బాణాన్ని విడుస్తాడు. విషపూరితమైన ఆ బాణం కృష్ణుడి పాదాన్ని తాకడంతో అక్కడే తన దేహాన్ని విడుస్తాడు. శ్రీకృష్ణుడు దేహాన్ని విడవగానే ద్వారకా నగరం సముద్రంలో పూర్తిగా మునిగిపోతుంది. శ్రీకృష్ణుడి మరణానికి కారణమైన నిషాదుడే పూర్వజన్మలో ఈ శ్రీరాముడి చోటు నుండి చా శ్రీరాముడి చాటు నుండి సంహరించిన వాలి. శ్రీకృష్ణుడు ఎంతకు కనబడకపోవడంతో అర్జునుడు గోపాలుని వెతుక్కుంటూ వస్తుండగా అస్తవృక్షం కింద శ్రీకృష్ణుడి పార్థివ దేహం కనిపిస్తుంది. అప్పటికే కృష్ణుడు మరణించి నాలుగు రోజులు అవ్వడంతో అక్కడే తన సారథితో కలిసి అర్జునుడు కృష్ణుడికి అంత్యక్రియలు నిర్వహించగా శరీరం మొత్తం కాలిపోయినా గుండె మాత్రం అలాగే కొట్టుకుంటూ ఉండిపోయిందిట. అది నేటికి పూరిలోని జగన్నాథుడి విగ్రహంలో ఉన్నది. అంతటితో శ్రీకృష్ణుడి ద్వాపరయుగం అంతమై కలియుగం ప్రారంభమైంది. ఇది క్రీస్తు పూర్వం మూడు వేల ఒక వంద రెండు ఫిబ్రవరి పదిహేడున జరిగిందని చరిత్రకారుల అభిప్రాయం. సర్వే జనా సుఖినో భవంతు.